సీఎం క్యాంప్ కార్యాలయం వద్ద విద్యుత్ పనులకు కోటి రూపాయలు మంజూరు. ఉండవల్లిలోను ఉండవల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయం వద్ద విద్యుత్ పనులకు సంబంధించి కోటి ఏడు లక్షలు మంజూరు చేస్తూ ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. ఆల్రెడీ మొన్న ఒక తొంభై ఐదు లక్షలు, ఇప్పుడు ఒక కోటి ఏడు లక్షలు, అంతకుముందు రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్లో ఒక కోటి నలభై నాలుగు లక్షలు, మొన్న చంద్రబాబు నాయుడు గారు ఇంటికి వెళ్ళే దారిలో ఏదైతే డిజైనింగ్ లైట్ల కోసం, ఆ డిజైనింగ్ పోల్స్ అంట, దాని కోట్లో దానికోసం నాలుగు కోట్ల నలభై లక్షలు, అదొక నాలుగు కోట్ల నలభై లక్షలు, ఇదొక కోటి ఏడు లక్షలు, మొన్న తొంభై ఐదు, అంతకుముందు కోటి నలభై నాలుగు, దాదాపుగా ఎనిమిది కోట్లు చంద్రబాబు నాయుడు గారి అక్రమ కొంపకి. ఒక పక్క ఆంధ్రప్రదేశ్లో జీతాలు ఇవ్వడానికి డబ్బులు లేవు. ఎందుకంటే మీకు దీని వార్త పక్కనే ఉంది చూడండి, పింఛన్ డబ్బులు అందేది ఎప్పుడో, తెలుగు అకాడమీ విశ్రాంత ఉద్యోగులు ఎదురుచూపులు, తొంభై మంది ఉద్యోగులకి నలభై ఐదు లక్షల రూపాయలు ఆ పెన్షన్ డబ్బులకి వాటికి డబ్బులు లేవు. సెప్టెంబర్ నెలలో ఇవ్వాల్సింది అక్టోబర్ అయిపోతున్నా ఇంకా ఇవ్వాల. ఇదే వార్త పక్కనే ఉంది వార్త దానికి దీనికి. కానీ ఇక్కడేమో వాళ్ళకి నలభై ఐదు లక్షలు ఇవ్వడానికి డబ్బులు లేవు, చంద్రబాబు నాయుడు గారి ఇంటికి మాత్రం కోట్లు కోట్లు అక్రమ కొంపకి తగలేయడానికి డబ్బులు ఉన్నాయి, అక్రమ కొంపకి తగలేయడానికి డబ్బులు ఉన్నాయి. ఎంత దారుణం చూడండి. ఒక పక్క మెడికల్ కాలేజీలు కట్టడానికి డబ్బులు లేవంటారు. రామోజీరావు సంస్మరణ సభ పేరుతో దాదాపు పది నుంచి పదిహేను కోట్లు తగలేయడానికి డబ్బులు ఉన్నాయి. భువనేశ్వర్ గారు ఏదో ఓ మీటింగ్కి వెళ్తే అక్కడ ప్రభుత్వం డబ్బులు ఒక ఐదు కోట్లు విరాళం ప్రభుత్వం తరపున అందజేశారు, నా నారీ సభ ఏదో. వీళ్ళు స్పెషల్ ఫ్లైట్లో దిగటానికి తండ్రి కొడుకు దత్త కొడుకు ముగ్గురికి ఆరు కోట్ల ముప్పై ఏడు లక్షల నెలకి. దుబారా చేయటానికి డబ్బులు ఉన్నాయి, పేదలకి లేదా సంక్షేమ పథకాలు ఇవ్వడానికి డబ్బులు లేవు. అలానే తెలుగు అకాడమీ విశ్రాంత ఉద్యోగులకి పింఛన్ ఇవ్వడానికి డబ్బులు లేవు. కానీ చంద్రబాబు నాయుడు గారి అక్రమ కొంపకి మరమ్మతులు చేసుకోవడానికి మాత్రం కోట్లాది రూపాయలు డబ్బులు ఉన్నాయి. సో ఎంత విచ్చలవిడిగా దుబారా చేస్తున్నారంటానికి మొన్న ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు సంబంధించి, ఆంధ్రజ్యోతి ఇరవై మూడు సంవత్సరాలు ఏదో అయిందనే దానికి సంబంధించి ఏదో వార్షికోత్సవం, దానికి ప్రభుత్వం యాడ్ అభిమాన ఆంధ్రజ్యోతి సారీ అభిమాన ఆంధ్రజ్యోతి పత్రిక అని చెప్పి యాడ్లేసింది ప్రభుత్వం. ఏం చెప్పాలి, వీటన్నిటికీ డబ్బులు ఉన్నాయి ప్రభుత్వం దగ్గర. ఉద్యోగస్తులకు డిఏలు ఇవ్వడానికి లేవు, ఇరవై ఏడుకి ఇస్తారంట రెండు వేల ఇరవై ఏడులో కొంత, రెండు వేల ఇరవై ఆరులో కొంత. సో ఇట్లా ఉంది ప్రభుత్వ పనితీరు.